కంగ్రాట్స్.
Yes madam,
ఇలా మరిన్ని anniversary చేసుకుంటూ చెన్నాపట్నం వాళ్ళు ఎక్కువ డిమాండ్ ఏమంటారు డిస్కౌంట్లు ఇచ్చేస్తూ మమ్మల్ని ఇలా తీసుకొచ్చేయాలి షాప్కి.
compulsory. అంతే మేడం.
మేడం.
మేడం గారు మా సమీరా గారు మేడం.
అచ్చా, నమస్తే అండి. నమస్తే అండి.
మేడం గారు ఇప్పుడు ఈ చెన్నాపట్నం బ్రాంచ్ ఫ్రాంచైజర్ మేడం గారు.
అచ్చా, ఈరోజు మీరు స్పెషల్గా anniversary కదా అని వచ్చినట్టున్నారు.
స్పెషల్ anniversary వచ్చానండి.
యాక్చువల్గా మీరు ఓపెనింగ్ టైంలో
ఈ ఫస్ట్ anniversary ఇప్పుడు
అవును అవును, నేను మిస్ అయ్యానండి.
యూఎస్లో ఉన్నారు కదా, మీకు కలవలేకపోయారు.
మీట్ అవ్వలేదు మనం.
అవును, Thank you అండి.
anniversary అని వచ్చాము.
ఓ
సో అప్ టు 50% ఆఫర్ ఇస్తున్నాము anniversary సందర్భంగా.
ఓకేనండి, బాగుంది. నేను కూడా ఇలా వెళ్ళిపోతూ చూస్తే వీళ్ళు ఇంకా సర్దుకుంటున్నారు. ఏంటంటే పట్టు చీరలు చాలా మంచి ఆఫర్లు ఉన్నాయన్నారు. సో మా వారిలో మా సబ్స్క్రైబర్ని పలకరించేసి మీతో మాట్లాడతాను.
Okay madam.
నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. చెన్నాపట్నం పట్టు చీరల అంగడి ప్రగతి నగర్ స్టోర్కి వచ్చానండి. చెన్నాపట్నం వీరిదే, ఆఫర్లు ఇచ్చేది ఆవిడే. సో నేను లాస్ట్ ఓపెనింగ్కి కలవలేకపోయాను మిమ్మల్ని. సో anniversary సందర్భంగా వచ్చానండి. అయితే కేక్ కటింగ్ ఇవన్నీ ఉన్నాయి. దానికంటే ముందు మనం ఒక్కసారి ఏమేమి ఉన్నాయో అలా అలా
ఐటమ్ అన్నీ ఒకసారి వ్యూవర్స్ అందరికీ చూపించేస్తే
చూస్తే ఆన్లైన్లో కొనుక్కునే వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుంది కదా మేడం. మరి మీరు కూడా చూసేస్తారా? మేడంతో కలిసి నేను కూడా చూస్తున్నాను, మీరు కూడా చూస్తాయండి.
ఎక్కువ ఏది బాగా ఇస్తున్నారు? మనం పట్టు చీరలు చూసాం కదా రండి మేడం.
మొన్న మనం కింద ప్యాక్ చేస్తుంటే మీరు వచ్చి చూసారు కదా మేడం, అవన్నీ కూడా మంచి మనకి రెస్పాండ్ ఉంది ఇప్పుడు.
అవునవును.
ఆ ర్యాక్స్ కూడా ఉన్నాయి, అవన్నీ అవే మేడం.
అచ్చా, ఇవన్నీ అవి కదా మొత్తం.
మొత్తం అన్నీ కూడా ర్యాక్లో సెట్ చేసాము
అచ్చా, ఇప్పుడు ఇవి మనకి 12,500 నుంచి స్టార్ట్ అవుతున్నాయి అన్నారు మీరు.
స్టార్టింగ్ మేడం. అందులో మీకు చూపిస్తాను మీకు.
ఒక రెండు వెరైటీస్ చూపి. ఆ రోజు నేను వచ్చాను మేడం, నైట్ టైము వీళ్ళంతా సర్దుతున్నారు. సరే సడన్గా చూసి ఒక మంచి వీడియో చేసి మా వాళ్ళకి అందించాను. ఎవరో ఒకరికి హెల్ప్ అవుతుంది కదా. అన్నీ మీనాకారి వీవింగ్ తోటేమో కదా.
అన్నీ మీనాకరీ మేడం ఇవన్నీ కూడా.
బాగా ట్రెండ్ అవుతుంది కదా మీనాకారి.
ప్లస్ దాని తోడు మీరు మంచి బడ్జెట్లో కూడా ఇచ్చారు. చాలా బాగుంది. రెడ్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు అంజలి గారు ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు
ఈ చూసేసరికి ఏంటంటే మేడం, ఇది 28,995 యాక్చువల్ మనకి మార్కెట్ ప్రైస్ మేడం.
ఇప్పుడు మాకు ఇచ్చే ధర?
ఇది మనకి వేవర్ ఇచ్చింది 19,995 ప్లస్ అడిషన్గా మన anniversary ఏంటంటే దాంట్లో 20% ఇస్తున్నాం మనం, 20% డిస్కౌంట్ అది
ఓకే అమ్మా, ఓకే, చాలా బాగా తగ్గుతుంది అయితే కదా. అంటే 15 బిలోలో వచ్చేస్తుందా ఇంచుమించు ఆల్మోస్ట్.
అంతే మేడం మనకి ఇది అంతే, ఆల్మోస్ట్ అలానే వస్తుంది.
కానీ ఎంత బాగుందండి పట్టు కానీ, చక్కగా మీనాకారి వీవింగ్ ఎంత బాగుందో శారీ, మొత్తం డిజైనర్ శారీ.
ఇట్లా మీనాకారి వచ్చిన హెవీ వెయిట్ లేకుండా.
అచ్చా, ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు ట్రెండింగ్ కదా మేడం, పెళ్ళిళ్ళకి వాటికి పిల్లలు ఎక్కువగా
అవును,
ఇది ఒక కలర్
ఇదే కడుతున్నారు.
ఇదే కలర్,
చూడండి, ఇది చాలా బాగుంటుంది మీకు ఈ కలర్ కూడా.
అవును,
టిష్యూ స్టైల్ మీనాకారీస్ ఇవే బాగా ట్రెండ్ అవుతుంది.
ఇది కూడా చాలా బాగుంది. ఇటువంటి టిష్యూ శారీస్ మీద ఏంటంటే మంచి ఆఫర్ ఉందండి. అంటే వీవర్ ధర మీద ప్లస్ మళ్ళీ వీళ్ళు 20% డిస్కౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది కొద్ది రోజులు మాత్రమే.
అవును,
సో శుభకార్యాలు ఉన్నవారు మీరు ఈ పట్టు చీరలు చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు.
యూజ్ చేసుకోవచ్చు.
అవును, చాలా బాగున్నాయి కలర్స్. ఆ రెడ్ది ఒకసారి ఓపెన్ చేయండి.
బ్రైడ్స్కి అయితే చాలా ఫెచ్చింగ్ అనమాట ఈ టైంలో తీసుకోవటం అసలు.
అవునండి, అవును, అంటే మంచి బడ్జెట్లో వస్తుంది. ఇప్పుడు మీరు చెప్పినట్టుగా అబ్బాయి బయట మార్కెట్ రేటు మీరు వీవర్ ఇచ్చే ధర ఓపెన్గానే చెప్తున్నారు.
అవును, చెప్తున్నారు.
దాని మీద మళ్ళీ మీరు 20% అంటే ఆల్మోస్ట్ 15 బిలోలోనే మనకి మంచి శారీ వస్తుంది.
15 బిలోలో వచ్చేస్తాయి.
మీకు శారీ ఫుల్గా ఒకసారి ఓపెన్ చేసి చూపి.
చాలా బాగుంది. అంటే రిసెప్షన్ టైంకి అలా రెడ్ శారీ చాలా అందంగా కనబడుతుంది. లేదు అంటే మనం
బ్రైడ్ మదర్ కట్టుకోవాలి అన్న, బ్రైడ్ మేడ్స్ అయినా చాలా బాగుంటుంది,
అవును, చాలా బాగుంటుంది. బాగున్నాయండి ఇవన్నీ. మొత్తం కొత్త స్టాక్ వచ్చింది, మొత్తం ర్యాక్లో అన్నీ ఉన్నాయి. అంజలి గారు ఎన్ని రోజుల నుంచి ఎన్ని రోజుల వరకు ఉండొచ్చు?
ఇది యాక్చువల్లీ మనం టైం అని అనుకోలేంది, చాలా అయిపోయినాయి అవి కూడా
ఆల్రెడీ ఇప్పటికే చాలా, నేను మన వీడియోతోటే చాలా అయిపోయినట్టున్నాయి. అంటే ఆలస్యం అమృతం విషయం అండి.
అంతే.
తొందరగా వచ్చేస్తే మాత్రం మీరు చక్కగా పట్టు చీరలు తీసుకోవచ్చు.
గ్రాబ్ చేసుకోవచ్చు.
వీటిలో ఇవే కాకుండా ఇంకా కూడా చాలా ఉన్నాయి మేడం, అవి కూడా చూసేద్దాం మీకు, అవి కూడా చూద్దాం మనం.
ఒకసారి అవి కూడా మనం చూద్దాం. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు మేడం వాళ్ళు చూస్తున్నారు ఆ పట్లని.
ఇవన్నీ కూడా వీటిలో మనకి 10% ఉంది, 20% ఉన్నాయి అందులో కూడా.
వాటి మీద డిస్కౌంట్ ఎంతవరకు ఉంది? అచ్చా అచ్చా,
Different types
different types అంటే మామూలుగా స్టోర్లో ఉన్న అన్ని పట్టుల మీద కూడా వాళ్ళు మంచి డిస్కౌంట్ ఇస్తున్నారండి. 10,000 పర్చేజ్ చేస్తే 10% డిస్కౌంట్ ఉంది. మీరు 10,000 దాటి అంటే 15, 20 అలా వెళ్తే మాత్రం 20% దాకా మీకు డిస్కౌంట్ ఉంది.
డిస్కౌంట్.
అంటే మంచి డిస్కౌంట్ అండి శారీస్ మీద.
అవును,
చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా, లైట్ వెయిట్, బ్రొకెట్ స్టైలు, మంచి పట్టు శారీస్. తను నా ఫ్రెండ్ లలిత్ అండి. ఎలా ఉంది లలిత్ గారు? మీరు ఇక్కడ ఎక్కువ కొంటూ ఉంటారు కదా చెన్నాపట్నంలో, ఏమనిపిస్తూ ఉంటాయి? మీ మనవరాలు బారసాలకు కూడా మంచి చీర కొనేసారు మీరు. చాలా మంచి చీరలు తను తీసుకుంటూ ఉంటారండి.
రెగ్యులర్గా వస్తూ ఉంటారు స్టోర్కి.
ఇక్కడేనండి. తను కూడా నేను సజెస్ట్ చేసేసరికి వెంటనే వెళ్ళి తీసుకుంటూ ఉంటారు. నాకు ఒకసారి ఆ శారీ ఓపెన్ చేయండి. గద్వాల అవి?
అవును మేడం,
అచ్చా, చాలా బాగుంది, క్వాలిటీ బాగుంటాయి మేడం.
చాలా బాగుంటాయండి.
చెన్నాపట్నంలో నేను మామూలుగా ఎప్పుడు షూట్ చేసినా కూడా నేను చక్కగా వాళ్ళు చెప్తూ ఉంటానండి.
మీరు అసలు ప్రైస్ క్వాలిటీ ఆలోచించక్కర్లేదు,
అవును, చాలా బాగుంది. ఇది చాలా బాగుంది. ఎంత ఉందండి ఇది?
ఇది 16,995 మేడం. దీని మీద 10% ఆఫ్ వస్తుంది మనకి.
10% ఆఫ్ వస్తుంది. చక్కగా 1600 తగ్గుతుంది.
తగ్గుతుంది,
చాలా బాగుంది. ఇప్పుడు ఆవిడ లలిత గారు వేసుకున్న శారీ ఎంతవరకు ఉంది
అది 8,000 చేంజ్ ఉంది అంది మేడం.
అంటే 8,000 అంటే బాగా వచ్చింది కదా.
దాంట్లో కూడా 10% ఆఫ్ వస్తుంది మనకి.
చాలా బాగా.
దాని మీద ఎంత ఇస్తారేంటి?
10%
10% ఆఫ్ వస్తుంది మేడం.
అంతేనా? ఓనర్ గారిని పక్కన పెట్టి నీవుని అడగాలి, ఇంకొకటి అన్ని ఇవ్వండి అని. చాలా బాగుందండి అసలు, మంచి ఆఫర్. మంచి మామూలుగానే శారీ ధర తక్కువ ఉంది, దాని తగ్గట్టుగా మళ్ళీ ఒక 10% తగ్గింది.
మళ్ళీ ఆఫర్.
చాలా బాగుందండి. నెక్స్ట్ ఇంకొక శారీ
ఇది ఒకటి చూడండి, మీకు ఇది కొంచెం ఉప్పాడ సారీ.
ఉప్పాడ.
అవును మేడం.
ఉప్పాడ శారీ
అంటే ఇప్పుడు ఈ ఆఫర్లో శుభకార్యాలు ఉన్నవారు చక్కగా మీరు షాపింగ్ చేసుకుంటే
అన్ని టైప్స్ ఆఫ్ శారీస్ కూడా కవర్ అవుతాయి.
కవర్ అవుతాయి. ప్లస్ తీసుకుని ఈ ఆఫర్ కూడా మీకు చాలా బాగా తగ్గుతుంది.
డిఫరెంట్గా మీకు కాపర్ బార్డర్తో వచ్చింది.
చాలా బాగుంది. ఇవి లైట్ వెయిట్ పట్టు. ఇవి ఎంత నుంచి ఉంటాయి మా ఆంజనేయులు?
ఇవి మీకు 12,000 స్టార్ట్ అవుతాయండి. ఇది వచ్చేసరికి మనకి 13 ఏమో పడుతుంది.
ఆహాహా,
దాంట్లో మళ్ళీ 10% ఆఫ్ వస్తుంది మనకి. ఇది ఒక మోడల్ దాంట్లో.
బాగుంటాయి మేడం. ఈ చెన్నాపట్నంలో నేను ఆల్రెడీ చాలాసార్లు షూట్ చేస్తాను కదా, చాలా బాగా నచ్చుతూ ఉంటాయి. హ్యాండ్లూమ్ ఇంకా బాగా నచ్చుతాయి. మీరు హ్యాండ్లూమ్ బాగా కాన్సన్ట్రేషన్ పెట్టండి, మంచి తక్కువ ధర కూడా మాకు ఇవ్వండి.
ఏంటంటే చిన్నపట్నం పట్టు చీరలు అంగడి కదా, మరి పట్టు చీరలు ముందర మెయిన్ కదా, అందు గురించి పట్టు చీరలు చాలా బాగుంటాయి.
అవును, బాగుంటాయి. అవును, మీకు కూడా మీరు కొంటూ ఉంటారు కాబట్టి మీకు కూడా అనిపించి ఉండాలి కదా. సో గద్వాలని కాదండి, వీళ్ళు చెన్నాపట్నం పట్టు చీరలు అంగడి. నేను ఎప్పుడూ కూడా మీకు ఇక్కడి నుంచి ఎక్కువగా పట్టు చీరలే చూపిస్తూ ఉంటాను. ఆ తర్వాత హ్యాండ్లూమ్, ఇంకా ఫ్యాన్సీ శారీస్ అంటారా మీకు 500 నుంచి ఉంటాయి కాబట్టి మనకి మంచి మంచి ఆఫర్లు ఆంజనేయులు గారు ఫోన్ చేస్తూ ఉంటారు, ఆఫర్ అనగానే వచ్చేస్తూ ఉంటారు. నెక్స్ట్ ఫుల్ బ్రొకెట్ బాగుంది, ఇది చాలా బాగుంది.
వచ్చేసరికి మనకి బ్రైడల్ కలెక్షన్ మేడం ఇది.
పిల్లలు పెళ్ళిళ్ళు చేసేసాం, లేదా కొనుక్కునేవాళ్ళం ఇద్దరం.
అదే
ఎంత బాగుంది మేడం, చాలా బాగుంది శారీ.
చూడండి ఇది.
ఎంతవరకు ఉందమ్మా ఇది?
సో ఇప్పుడు ప్రజెంట్ మీకు మార్కెట్లో అయితే 35-40 దాకా అమ్ముతున్నారండి.
బా,
మన దగ్గర 24,500 ప్లస్ ఆఫర్ ఉంది దాని మీద.
ప్లస్ ఆఫర్ ఉంటుంది
దీని మీద మళ్ళీ మనకు ఒక 20% ఆఫర్
20% ఆఫర్.
20% ఆఫ్ వస్తుంది మనకి ఇది.
అయితే చాలా బాగా తగ్గుతుంది. అసలు చాలా బాగుంది మేడం శారీ, చాలా బాగుందండి.
అరౌండ్ 20,000లో వచ్చేస్తుంది మీకు ఇంత.
అంతే, ఎందుకంటే మంచి జరీ, అసలు మీనాకారి వీవింగ్ తోటి చీర చాలా బాగుంది.
చాలా
ఈ పట్టు చీరలతోటే కడుపు నిండిపోయేటట్టు ఉందండి. వెనకాల ఏదో +1 ఆఫర్లు ఏవో కనబడుతున్నాయి, అవి కూడా చూసేద్దాం రండి. ఆంజనేయులు, ఇవి మనం మీరు 7,000కి 3 శారీస్ అన్నారు కదా?
అవును మేడం, ఇది వన్ శారీ తీసుకుంటే గెట్ 2 వస్తాయి మనకి, 2 శారీస్ ఫ్రీ వస్తాయి మనకి.
అచ్చా, అంటే ఒకటి కావాలన్నా తీసుకోవచ్చు, ఎవరు ఎవరు
ఒకటి కావాలంటే మనకి ఎవరు మేడం. ఇది మనకి ఆఫర్ ఏంటంటే 3 ఆఫర్ అనమాట.
అచ్చా, 3 7,000కి 3 శారీస్.
అది వన్ ప్లస్ అంటే 3 శారీస్ అంతే.
ఒక్కటేమైనా ఓపెన్ చేయగలుగుతారా?
చేద్దాం మేడం,
ఒక్కటి మనం చూద్దాం. ఈ కలర్ బాగుంది, ట్రెడిషనల్ కలర్ అండి. ఇవి బాగున్నాయి. ఒకటైనా తీసుకోవచ్చు, లేదంటే మీరు నేను కలిపి ఒకటి కొనుక్కోవచ్చు. మరి ఇంకొకటి ఏం చేద్దాం, ఇంకెవరినైనా పట్టుకుని తెచ్చుకుందాం.
అవును,
ఇట్లా వస్తుంది మీకు.
వీళ్ళకి అమ్ముదామండి, వీళ్ళకే అమ్ముదాం, కొనిపిద్దాం, కొనిపిద్దాం, అమ్మడం కాదు కొనడం.
తిరిగి బాగుంది, మంచిగా ఉంది.
బాగుంది కాంబినేషన్, బాగుంది.
ట్రెడిషనల్ కలర్, చక్కగా టెంపుల్ బార్డర్, చాలా బాగా వచ్చిందండి బుట్టి.
రామా బ్లూ అండ్ కిందేమో ఎడ్జ్ కలర్ గ్రీన్ వచ్చింది.
చాలా కదా, చాలా బాగుంది శారీ.
మీకు ఇది కట్టుకున్నా కూడా ప్యూర్కి ఏం తీసుకోదండి, అదే లుక్ వస్తుంది.
తీసిపోతూ క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంది.
చాలా బాగుంది మేడం.
ఇవి
ఎంత
మీకు 3 శారీస్
7,000కి 3 శారీస్.
3 శారీస్.
బాగుంది. అదే అంటే మీకు గిఫ్టింగ్ పర్పస్గా ఇప్పుడు అందులో మనవరాలు ఉంది, చక్కగా గమ్మన ఎవరినో వచ్చినా పెట్టడానికి కూడా చాలా బాగుంటుంది.
పిల్లలకి లెహంగాలు లాగా కుట్టించాలి అన్నా కూడా చాలా బాగుంది.
అలా ఉంది. ప్లస్ మళ్ళీ మనకి చక్కగా చిన్న బుట్టితోటి వచ్చిందండి.
బ్లౌజ్
ప్యూర్కి ఏమాత్రం తీసిపోతే క్లాత్ కూడా మెత్తగా చాలా బాగుంది.
చాలా బాగుంటుంది, స్మూత్గా ఉంటుంది
చాలా బాగుంది. ఇవి 7,000కి 3 అండి. ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే. ఒకటి కొంటే 2 ఫ్రీ, ఒకటి కొంటే 2 ఫ్రీ.
అంతే.
3 చీరలు 7 కాదు, ఒకటి కొంటే 2 ఫ్రీ. నెక్స్ట్ అవి కూడా గద్వాలు బిగ్ బోర్డర్. వైట్ తీసుకోమ్మ ఒకసారి, వైట్ బాగుంది.
ఇవి
సికో
ఇవి కూడా అంతే.
అవును మేడం,
అచ్చా,
పట్టే మిక్సింగ్తో
ఇది buy one get one madam. ఇది వేరు,
బై 1 get 1
ఇవి
గెట్ వన్ అంతే.
ఇవి.
బై వన్ గెట్.
అచ్చా, ఇవి ఎంత ఉంటాయమ్మా ధర?
5,000 ఇది అంతే.
2 చీరలు అంతే, అలా అనుకోవచ్చు. ఇంకా చాలా బాగుందండి, ఎంత బాగుంది. ఇవి మంచి ఆఫర్ నన్ను అడిగితే
చూడండి
మీరు
మనం గిఫ్టింగ్
ఈ
అన్నారు కదా
పర్పస్గా
రేంజ్లో
ఒక వైట్
బాగుంటాయి.
కలర్స్
అవును
శారీ మీకు,
చూసారా ఎంత పేస్టల్ కలర్స్ ఎంత బాగున్నాయి ఇందులో ఈ రేంజ్లో.
కదా, ఇది కూడా చాలా బాగుంది.
మీరు యాత్రా పర్పస్ ఏదైనా నప్పచ్చు కదా మీకు.
ఇవి మంచి ఆఫర్ అండి, చాలా బాగుంది. ఒకటి కొంటే 2 ఫ్రీ, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ.
ఒకటి కొంటే ఒకటి ఫ్రీ,
ఒకటి
అలాగంటే కూడా 7,000కి 3 చీరలు, 5,000కి 2.
5,000కి 2 చీరలు
చక్కగా ఉందండి, అది బాగుంది. ఇవి బాగున్నాయి, క్లాత్ కూడా చాలా బాగుంది, జరీ కూడా బాగుంది. ఇది ఒక మంచి ఆఫర్. మరి మాకు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేస్తారంటే చూపిస్తారా?
ఓ మేడం, ఆన్లైన్ షాప్ కూడా ఉంది మనకి.
చూపిస్తాను.
అచ్చా, ఆ అవకాశం ఉందండి. సాధారణంగా ఇలాంటి ఆఫర్స్ ఉన్నప్పుడు మేము ఆన్లైన్ ఇవ్వమండి, స్టోర్కే రండి అని అంటూ ఉంటారు. కానీ మన చెన్నాపట్నం వారు అలా కాదు, చక్కగా
అట్లా
ఆన్లైన్ ఇస్తాము, షాప్లో తీసుకోవచ్చు, ఏదైనా ఉంటుంది మనకి.
ఆన్లైన్ మన సబ్స్క్రైబర్లకి ఆన్లైన్ ఉంటుంది. అవును, Nagasree Diaries చూసామని చెప్పండి, మీకు చక్కగా ఈ ఆఫర్లో ఉన్న శారీస్ ఇస్తారు. ఇవి చిన్న మనం బ్లౌజ్ కూడా వర్క్ చేయించేసుకుంటే చిన్న చిన్న ఫంక్షన్స్కి వాడుకోవచ్చండి. అయ్యో బుట్టీతోటే ఉన్నాయి, వర్క్ కూడా అక్కర్లేదు ఇంకా.
దీనికే బుట్ట వచ్చేసింది,
అవసరం లేదు, మనము దీన్ని హైలైట్ చేసేసుకుని మంచిగా అన్ని నగలేసుకుంటే ఇదే
చాలా బాగుంటుంది.
అంతే, లోపల ఉన్న నగలన్నీ తీసి వేసేసుకుంటే సరిపోతుంది లలిత గారు అన్నట్టు. చాలా బాగున్నాయి. ఇంకా ఫ్యాన్సీ శారీస్ మనకి ఎంత ఆఫర్ ఎలా ఉందమ్మా?
ఫ్యాన్సీలో కూడా మంచి మంచి మన ఇట్లానే సేమ్ మన పట్లు ఎలా ఆఫర్లు ఉన్నాయో అక్కడ కూడా వెళ్దాం మేడం.
ఉన్నాయా? ఒక్కసారి అందరూ చూస్తున్నారు, అవి కూడా మనం చూసేద్దాం రండి. ఇక్కడ అన్ని మేడం ఫ్యాన్సీ శారీస్.
ఇక్కడ అన్ని ఫ్యాన్సీ శారీస్ ఉంటాయి. మీకు 500 రేంజ్ నుంచి కూడా ఇక్కడ స్టార్ట్ అవుతాయి.
అంటే
వాటి మీద కూడా మీకు ఆఫర్స్ ఉంటాయి.
అంటే ఒక మాటలో చెప్పాలంటే ఎంటైర్ స్టోర్
ఎంటైర్ స్టోర్లో మీకు అప్ టు 50% ఆఫర్.
అది చాలా బాగున్నాయండి. చెన్నాపట్నం పట్టు చీరల అంగడి ఫస్ట్ anniversary అయితే ఓపెనింగ్కి నేను లేకపోయాను. మేడం వీళ్ళంతా కూడా చక్కగా వాళ్ళందరూ ఉన్నారు, నేను మిస్ అయ్యాను. ఒక 15 డేస్ తేడాలో నేను లాస్ట్ మార్చ్ 16th వచ్చేసాను.
అవును,
వెంటనే 18th మేము లైవ్ పెట్టుకున్నామండి. చాలా మంచి శారీస్ బాగా నచ్చింది. మొదటి నుంచి కూడా నేను చెన్నాపట్నం గురించి ఏం చెప్తానంటే బడ్జెట్ రేంజ్లో కూడా చాలా చక్కని చీరలు వస్తాయి. పట్టు చీరలు కూడా ఏంటంటే చెన్నాపట్నం ఇప్పుడు మీరు అన్నట్టు కంచి పక్కనే, అందుచేత ఖచ్చితంగా పట్టు చీరలు బాగుంటాయి. ఇప్పుడు అప్ టు 50% దాకా ఆఫర్ నడుస్తుంది.
ఆఫర్ నడుస్తుంది మేడం,
కొద్ది రోజులే ఇస్తారండి, ఎక్కువ ఇవ్వరు వీళ్ళు. అందుకోసం మీరు ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. శుభకార్యాల వారికి బాగా పనిచేస్తుంది.
బాగా పని.
ఇంకా ఫ్యాన్సీలు ఎంత నుంచి మనకి ఎలా ఉంటుంది ఆఫర్?
చూడండి ఇప్పుడు ఇక్కడ బాగా క్రష్ నడుస్తుంది కదండి, క్రష్ టిష్యూలోనే
క్రష్ కదా,
crush
బాగుంది ఫ్యాబ్రిక్. ఇది
tissue, scallop border.
Cloth కూడా మెత్తగా ఉంది. ఇప్పుడు ఈ ఉన్న ప్రైస్ మీద మనం ఎంతవరకు కొంటే మనకు ఆఫర్ అనేది వస్తుంది?
ఇందులో మీకు 10% ఆఫ్ ఉందండి. కొన్ని అప్ టు 50% ఉన్నాయి. ఇందులో మీకు 1+2 3 మనం దాకా గద్వాలు ఎలా చూసామో వాటిలో ఉన్నాయి.
అచ్చా, ఒకటి కొన్నా ఈ ఆఫర్స్ మనకి వర్తిస్తాయి. ఓకే,
ఇందులో కూడా మీకు ఫ్యాన్సీలో కూడా ఒకటి కొంటే 3 అట్లా ఫ్రీగా అలా కూడా ఉన్నాయి వీటిల్లో కూడా.
ఆహాహా, అచ్చా.
అది
మీకు ఒక్కటి తీసుకున్న ఫ్యాన్సీ శారీ ఆఫర్ ఉందండి. ఎందుకంటే ప్రతి చీర మీద కూడా అప్ టు 50% వరకు ఉన్నాయి కాబట్టి కొన్ని 10 తగ్గచ్చు, కొన్ని 15 తగ్గచ్చు, కొన్ని 20 తగ్గచ్చు అలా.
కొన్ని 20 ఉంటాయి, కొన్ని 50 వరకు ఉన్నాయి.
అలాకంటే కూడా పెళ్ళిళ్ళ వాళ్ళు మీరు పట్టు గిఫ్టింగ్ పర్పస్ ఫ్యాన్సీ శారీస్ అలా ఒక్కసారి ప్లాన్ చేసేసుకుంటే మంచి ఆఫర్లు సెట్ అయిపోతే ఆఫర్ ఉపయోగపడుతుందండి.
మీకు అన్ని రకాల శారీస్ సెట్ అయిపోతాయి ఇక్కడ. అవును,
చాలా బాగుంది. సో ఇది కూడా చాలా బాగుంది, వర్క్ తోటి వచ్చినట్టుందా, పార్సీ వర్క్. చిన్న శారీస్ అన్నీ బాగుంటాయండి బడ్జెట్ రేంజ్లో శారీస్. నేను చాలాసార్లు వీడియోలో చూపించాను.
చాలా బాగుంది, ఇది కూడా మంచిగా ఉంది. ఈ ఆఫర్ని తప్పకుండా ఉపయోగించుకోండి. నేను ఇప్పుడు వీళ్ళ దగ్గరికి ఏంటంటే వాళ్ళు నన్ను ఇన్వైట్ చేశారు, కేక్ కటింగ్ ఉంది రండి అని. సరే పనిలో పని మా వాళ్ళకు కూడా ఒక 4 చీరలు చూపించేస్తే ఎవరికి కావాలంటే వాళ్ళు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకుంటారు.
అంతే మేడం.
మరి మేము కేక్ కటింగ్ చేసి అది మీకు కూడా తినిపించి మేము కూడా తిని అది కూడా చూపిస్తాను. మీరు వీడియోని స్కిప్ చేయకండి.
అదేంటి నాకు అర్థం కాల.
చెన్నపట్నం పట్టు చీరల అంగడి ఫస్ట్ anniversary సెలబ్రేషన్స్ అండి. ఫస్ట్ అంటే ఒక ఇయర్ ఎలా అయిపోయింది మేడం, కళ్ళు మూసి తెరిసరిగా అయిపోయింది కదండి.
అంతే, అట్లానే అయిపోయింది.
మీరు ఇలా మరిన్ని యానివర్సరీలు చేసుకుని నెక్స్ట్ ఇయర్కి ఇంకా బాగా డిస్కౌంట్లు ఇచ్చేసి
తప్పకుండా
ఇలా మీరు అందరికీ ఓకే
మీ వ్యూయర్స్ అందరూ చూసి మా చెన్నపట్నం ఇంకా సక్సెస్ చేసి సెకండ్ ఇయర్కి ఇంకా ఎక్కువ మేము anniversary ఇచ్చేలాగా చేయాలి.
మేడం
తీయమ్మ చిన్న నేనే తీస్తాను.
పెద్ద తినలేక మేడం.
పెద్దది తీస్తా. కేక్ తీస్తా.
ఒక పని చేయండి, ఫ్రూట్ పెడితే
కేక్ కేక్
అది బెటర్, ఇది బెటర్, ఇది బెటర్, ఇది బెటర్.
ఫ్రూట్
కేకు కూడా చెన్నపట్నం వాళ్ళ చీరల్లానే చాలా బాగుంది
Thank you,
కలర్ఫుల్గా ఉన్నదండి
కదండి.
కేక్.
అక్కడ కూర్చున్నారు ఎదురుగా బ్యాగ్ ఇక్కడ భుజంలో పెట్టుకొని నుంచున్నారు అమ్మాయి
మీ ఇంకా చాలా బ్రాంచ్లు మీరు పెట్టాలని, ఇంకా మంచి మంచి వెరైటీస్, మంచి మంచి ఆఫర్లు మా ఫ్యామిలీ అందరికీ అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
ముందు మా మహిళలందరికీ కూడా చాలా మంచి ఆఫర్లు ఇచ్చేయాలని చెన్నపట్నం వారు మరిన్ని బ్రాంచులు పెట్టాలని కోరుకుంటున్నామండి.
thank you,
ప్రస్తుతానికి మనకి ప్రగతి నగర్లో మాత్రమే ఉంది.
మాత్రమే ఉంది.
కేక్ అయితే చాలా చాలా బాగుంది. మీరు ఎవరైనా తినేసారంటే ఊరుకునేది లేదు, మాకు ముందు ప్లేట్లో పెట్టేయండి, అంత బాగుందండి కేక్, చాలా బాగుంది.
కంపల్సరీ.
సో చెన్నపట్నం వారికి నా శుభాకాంక్షలు అండి. అలాగే ఎంతగానో ఆదరిస్తున్న కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా, వారి సబ్స్క్రైబర్స్ కావచ్చు, మా సబ్స్క్రైబర్ కావచ్చు, ఎవరైనా కూడా అందరికీ కూడా thank you so much అండి. మంచి ఆఫర్లు ఉన్నాయి, మీరు తప్పకుండా ఈ ఆఫర్లను ఉపయోగించుకోండి. అంతే కదండి.
అవును.
చెన్నపట్నం పట్టు చీరల అంగడి ఫస్ట్ anniversary అండి. ప్రగతి నగర్లో ఈ స్టోర్ ఉంది. నేను 1 ఇయర్గా ఈ స్టోర్ నుంచి ఎన్నో వెరైటీస్ని నేను మీకు అందిస్తూ వచ్చాను, పట్టు నుంచి ఫ్యాన్సీ వరకు కూడా. నేను ఇష్టపడే షాపుల్లో అంటే స్టోర్లలో చెన్నపట్నం పట్టు చీరల అంగడి కూడా ఉంటుందండి. మేడం, మీకు ముందుగా కంగ్రాట్స్.
Thank you,
ఇలా మరిన్ని బ్రాంచులతోటి మీరు ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
thank you, thank you so much.
Anniversary సందర్భంగా చాలా స్పెషల్ ఆఫర్స్ అనేవి ఉన్నాయండి. ఇంకా శారీస్ సంబంధించి నేను రీల్ వీడియో కూడా పెట్టాను. శుభకార్యాలు ఉన్నవారు చక్కగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చు. అయితే ఈ రోజు anniversary సందర్భంగా చెన్నాపట్నం పట్టు చీరల అంగడికి సంబంధించి వెబ్సైట్ లాంచ్ చేశారండి.
మన వెబ్సైట్ లాంచ్
సో మేమే అందరం కలిసి వెబ్సైట్ని లాంచ్ చేసాము. నేను రీల్ కూడా తీసాను, ఆ రీల్ నేను అప్లోడ్ చేస్తాను. ఇక నుంచి మీరు చీరలు కొనుక్కోవాలి అని అనుకుంటే మాత్రం వెబ్సైట్లోకి వెళ్ళిపోయి చక్కగా చీర క్వాలిటీ, ధర అన్నీ తెలుసుకుని తీసుకోవచ్చు.
చెన్నపట్నం పట్టు చీరలు
వెబ్సైట్ చెప్పమ్మా.
www.chennapatnampattucheeralaangadi.com.
www.com, www.chennapatnampattucheeralaangadi.com. మీరు ఆ వెబ్సైట్లోకి వెళ్ళి ఏ ధరలో ఎలా వెరైటీస్ కావాలనేది మీరు చూసుకుని చక్కగా మీరు ఆన్లైన్ ద్వారా షాపింగ్ చేసేసుకోవచ్చు.
షాప్
ఎందుకంటే యూట్యూబ్ చూడాలన్నా, ఇన్స్టా చూడాలన్నా మీ వర్క్ బిజీలో మీకు చాలా ఉంటుంది, కొంతమందికి ఇష్టం కూడా ఉండదు. అటువంటి వారికి ఈ వెబ్సైట్ చాలా బాగా యూజ్ అవుతుందండి. అన్ని శారీస్ ఎప్పటికప్పుడు ఆఫర్స్ తోటి వెబ్సైట్లో మీకు అప్డేట్ చేస్తూ ఉంటారు.
అప్డేట్ చేస్తాం.
తప్పకుండా ఉపయోగించుకోండి. మేడం నమస్తే మేడం, మీరు ఎక్కడ ఉంటారు?
నమస్తే అండి. మేము జల్వాయిహార్లో ఉంటాం, కూకట్పల్లిలో.
కూకట్పల్లిలో ఉంటారు. మీరు ఇప్పుడు ఇక్కడ ఇవాళ ఆఫర్స్ అని వచ్చారు కదా, ఎలా అంటే ఏమైనా వీడియోస్ చూసారా?
మీ మీ వీడియో చూసాను నిన్న రాత్రి.
నా వీడియోలో చూసారా? <laughs> Thank you. అంటే
నేను చూసి చెన్నపట్నం పట్టు చీరల అంగడిలో అది ఆఫర్ ఉందంటే, సరే బాబు పెళ్ళి ఉందండి ఏప్రిల్లో, సో పెట్టుబడికి చీరలన్నీ కొనుక్కడానికి.
పట్టు చీరల అంగడి స్టోర్కి వచ్చారు. ఓ అచ్చా, అవునా కదా. ఏమేమి ఎక్కువ పర్చేజ్ చేశారు?
కంచిపట్టేనండి.
కంచిపట్టు తీసుకున్నారు. ఏమనిపించింది? ఏమైనా ఆఫర్ బెటర్గా అనిపించిందా?
పట్టు బాగుందండి ఆఫర్ కన్నా. చాలా శారీలు యూట్యూబ్లో చాలామంది చూసిపోయాను, కానీ I'm not satisfied.
అవునవును,
పట్టు కోసం, మెటీరియల్ కోసం బాగుంది అని తీసుకున్నాను.
అంతే అంతే. మేడం అన్నమాట బాగుందండి. నాకు ఆఫర్ వద్దు, బెస్ట్ క్వాలిటీ కావాలంటున్నారు. నిజంగా అదేనండి, ఆఫర్ ఏం అవసరం లేదు, క్వాలిటీ బాగుండాలి. మనం పెళ్లిలో కట్టుకున్నా మనకు ఆ ఫీల్ బాగా తెలియాలి.
అంటే పట్టు షైన్ ఉండాలి. ఆఫర్ ఉంటే, ఆఫర్ ఉందని కొనేసుకుంటే అందరు సిల్క్ మార్కేసి అమ్ముతున్నారండి పెద్ద పెద్ద షాప్స్లో, కానీ పట్టు కాదు అది.
పట్టు క్వాలిటీ లేదు. ఇక్కడ ఏమనిపించింది చెన్నాపట్నంలో? బాగుందా అండి?
బాగుందండి.
ఓకే, ఇంకా పెట్టుబడి చీరలు అవన్నీ కావాలన్నా కూడా మీరు ఇక్కడ పర్చేజ్ చేసుకోవచ్చు.
వేసుకుంటా
ఎందుకంటే 10 days offer ఉంది కాబట్టి మీరు ఈ ఆఫర్ను ఉపయోగించుకోవచ్చు. కొంచెం మీకు బడ్జెట్ కూడా హాయిగా కలిసి వచ్చినట్టు అవుతుంది.
కలిసి వస్తుంది. 10 రూపాయలు తగ్గితే ఇంకొక శారీ వస్తుందండి, అంతకన్నా ఇంకా
ఇంకో శారీ వస్తుంది, లేకపోతే టైలర్, ఎందుకంటే ఇవాళ అన్ని ఖర్చులే కదా, తప్పదు. ఓకే అండి, మీ
శారీ ఎంత ఉందో టైలర్కి అంత అవుతుందండి.
అది ఎక్కువైపోతుంది ముందు, శారీ ఈజీగా వస్తుంది, టైలర్ ఖర్చు ఎక్కువైపోతుంది. సో ఈ ఆఫర్లో మేడం చూడండి, మన ఛానల్ చూసి వెంటనే వచ్చారు, పట్టు చీరలు తీసుకున్నారు. తను అన్న మంచి మాట కూడా నాకు చాలా బాగా నచ్చిందండి. డిస్కౌంట్ కాదు నాకు,
కానీ మీరు చూపించిన షాప్స్లో నేను రెండు మూడింటికి పోయాను, బాగానే ఉందండి క్వాలిటీ గిలిటీ బెటర్, మంచిగా ఉంది.
కరెక్ట్. అంటే పెళ్లి నిమిత్తం షాపింగ్ చేస్తున్నారు మీరు, అంతేనా?
అంతే, లేదా నేను షాపింగ్లే చేయనండి, అవసరం కూడా లేదు.
అక్కర్లేదు, అవునులేదు. అలా ఉపయోగపడాలనే నేను కూడా మేడం ఆల్మోస్ట్ మంచి మంచి స్టోర్లు, క్లాత్ అన్నీ చూసుకుంటాను. అంటే ఒక శుభకార్యానికి.
చాలా మంది చూశాను, కానీ మీరు చూపించిన షాప్స్ పోతే బాగుంది, క్వాలిటీ బాగుంది.
Okay ma'am,
I like quality ఉంటే కొనుక్కుంటా, లేకపోతే I don't want to buy.
అంతే. అవునా, thank you, thank you so much madam, thank you.
<laughs> Thank you.
ఈ ఆఫర్ ఎక్కువ పెళ్ళిళ్ళ వాళ్ళు ఉపయోగించుకుంటున్నట్టున్నారు కదా.
అంతే కదా మేడం, పెళ్ళిళ్ళు వాళ్ళే.
ఇప్పుడు నాతో మాట్లాడారు కూకట్పల్లి అంట మేడము, మొత్తం వాళ్ళ అబ్బాయి పెళ్ళి ఏది ఉందట, సో మీరు ఆఫర్ అని చెప్పగానే వచ్చానండి అన్నారు.
ఓకే ఓకే,
పట్టు చీరలు బాగా నచ్చాయట.
ఇదిగోండి పట్టు చీరలు అసలు మన దగ్గర బ్రైడల్ కలెక్షన్ ఇదంతా కూడా
ఇవి ఇంకానండి బ్రైడల్ కలెక్షన్ ఇంకా హై కదా. మంచి పీచ్ కలర్ ఎంత బాగుందో.
చూడండి ఇది.
శుభకార్యాల వారికి చాలా చక్కగా సెట్ అయ్యే శారీస్. షాప్ మాత్రం చాలా క్రౌడ్ ఉందండి బాగా. సో నాయిస్ వస్తే మాత్రం ఏమనుకోవద్దు, ఎందుకంటే చెన్నాపట్నం ఆఫర్ ఎప్పుడు సక్సెస్సే కదా ఎప్పుడు.
అంతే కదా మేడం, మనం పెట్టింది ఎప్పుడు సక్సెస్ అవుతుంది.
ఇది ఎంతవరకు ఉంది మనకి శారీ?
ఇది మీకు 37,000 అలా పడుతుంది. దీంట్లో మనకి 30% ఫ్లాట్ 30, సారీ
ఫ్లాట్ 30 ఉంది. ఓ ఫ్లాట్ 30 అండి, 37 దాకా ఉంది ఈ శారీ మీకు. ఫ్లాట్ 30 అంటే చాలా బాగా తగ్గుతుంది కదా, ఇంచుమించు మనకు 30 బిలోలో వచ్చేస్తుంది ఈ శారీ.
అంతే అంతే.
నేను అడిగిన కలర్ తీ, నువ్వు అడిగిన కలర్ కాకుండా గ్రీన్ ఒకటి తీయమ్మ. ట్రెడిషనల్ శారీ అంటే కంచిది వీళ్ళకి సంబంధం కాబట్టి కొంచెం మంచి శారీస్ ఉంటాయండి. మంచి ఆఫర్ అనే నేను చెప్తాను. మీకు కావాలనుకునేవారు మీరు వచ్చి తీసుకోవచ్చు. విచిత్రం ఏంటంటే పెళ్ళిళ్ళు వాళ్ళు ఎక్కువ ఉన్నారు. మామూలు మన నార్మల్ వాళ్ళకంటే కూడా పెళ్ళిళ్ళు వాళ్ళు భలే వచ్చారండి పట్టు చీరల కోసం. నేను కరెక్ట్గా సెలెక్ట్ చేసుకున్నానా? ఎంత బాగుంది చీర మరి ఆంజనేయుడు కదా, ఎంత బాగుందో.
ట్రెడిషనల్ కలర్ సెలెక్ట్ చేశారు మీరు, మంచి ట్రెడిషనల్ కలర్
ఊరికే ర్యాండమ్గా అలా తీస్తానండి నేను, నా మనసుకు నచ్చుతాయి.
అది
ఇది పూర్తిగా వింటేజ్ కలెక్షన్, మనకి ఇంకా అసలు అద్భుతమైన చీర.
అంతే.
ఎంత ఉంది, ఎంతవరకు ఇవ్వచ్చు?
ఇది మనకు వచ్చేసరికి 33,000 మేడం.
32 చేంజ్ ఉంది,
ఇది ఫ్లాట్ 20% ఆఫ్ వస్తుంది దీనికి.
ఫ్లాట్ 20%.
20
అంటే కొన్ని చీరల మీద 30 ఉంది, కొన్ని చీరల మీద 20 ఉంది, అంటే అప్ టు 50 దాకా నడుస్తుంది.
20 ఉంది అంతే.
ఇది పూర్తిగా వింటేజ్ కలెక్షన్ అంటే ఎంత బాగుంది. మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. అల్లరి చేయకూడదు, చీరలు చూపించాలి కదా.
మీకు మాది యాడ్ శారీ చూపిస్తాను మేడం.
ఇది పెళ్లి కూతురికి
ఇది మాది యాడ్ శారీ అనమాట.
చాలా బాగుంది. ఇది మొత్తం మిడిల్లో మనకి వీవింగ్ వస్తుందేమో కదా.
ఫుల్ అంతా మనకి ఇది
చాలా బాగుంది.
శిఖరా డిజైన్ అని చెప్పి వచ్చేస్తుంది మేడం మొత్తం కూడా.
ఓ కానీ వీవింగ్ స్టైల్ మాత్రం భలే ఉంది.
చాలా అద్భుతంగా ఉంటుంది అంట. వింటేజ్ కలెక్షన్ ఇది కూడా, మాస్టర్ పీస్ ఇది.
అచ్చా, కలర్ కాంబినేషన్ కానీ ఎంత బాగుందండి.
చూడండి.
మొన్న రాత్రి వచ్చి కూర్చున్నాను కదా, కొత్త స్టాక్ వచ్చాయండి హాయిగా. మీకు ఇలాంటి చీరలు 12,500 రూపాయల నుంచి స్టార్ట్ అవుతున్నాయి, అంటే ఆఫ్టర్ డిస్కౌంట్. అలా మీకు మంచి రేంజ్లో వస్తున్నాయి. అంటే ఒక 30 దాటిన దగ్గర నుంచి ఏంటంటే 20, 30, 10% అలా చీరను బట్టి ఉంటుంది. పేస్టల్ కలర్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు నేను కట్టుకుని ఇలా చెక్స్ వింటేజ్ కలెక్షన్ ఉన్నాయా మీ దగ్గర?
ఉన్నాయి మేడం.
ఉన్నాయా? కావాలనుకున్న వాళ్ళు ట్రై చేయొచ్చు. ఇది కూడా చాలా బాగుంది శారీ, మంచి light colour, pink colour border.
అంతే.
ఇలా ఒకటని కాదండి, ఇవన్నీ కూడా బ్యూటిఫుల్ శారీస్.
చూడండి, ర్యాక్ మొత్తం కూడా అదే మనకి
మొత్తం మనకి వింటేజ్ కలెక్షన్.
మొత్తం వింటేజ్ కలెక్షన్స్.
ఒక కంచి వేరు నోటి తీసేస్తే మేము క్లోజ్ చేసేస్తాం. వాళ్ళు చాలా బిజీ ఉన్నారు పాపం, అయినా కూడా సతాయిస్తున్నా. నేను తీయమన్న ప్రతి చీర బాగుంది. ఏమంటావు? చూడు ఎంత బాగుంది మరి కదా. మనకి తమిళనాట ఎక్కువగా ఆర్టిస్టులు ఏదైనా ప్రోగ్రామ్ జరిగినప్పుడు నటీమణులు ఎక్కువ బాగా కడతారు.
శారీకి చెప్పడానికి మాటలు లేవు మేడం. ఇది
అసలు ఏమైనా చీర చెప్పి ఎంత బాగుందో. బ్యూటిఫుల్ శారీ అండి, వింటేజ్ కలెక్షన్, ప్యూర్ కంచిపట్టు వస్తుంది మనకి. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్. దీని మీద కూడా మనకి కొంత డిస్కౌంట్ అనేది ఉంటుంది, అంటే అప్ టు 50 దాకా కాబట్టి మంచి ధరకు వస్తాయి.
అంతే అండి,
పెళ్ళిళ్ళ వాళ్ళు నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, మీరు 20 నుంచి 1 lakh వరకు పెడతారంటే ఇవి మంచి డిస్కౌంట్ వస్తుంది. ఒక్క నిమిషం, ఆ శారీస్ అన్ని మీనాకారి అవన్నీ అయితే మాత్రం మీకు 12,500 నుంచి స్టార్ట్ అవుతాయి, 20 వరకు ఉన్నాయి. ఇంకా గద్వాలు ఇవి అన్నింటి మీద కూడా మంచి ఆఫర్స్ ఉన్నాయండి. ఇంకా సెమీ గద్వాలు అంటే మనకు మంచి క్లాత్ తోటి చాలా బాగుంది, బడ్జెట్ రేంజ్లో అనుకున్న వారికి 7,000కి 3 చీరలు.
అంతే.
ఈవేళ భాషలో చెప్పాలంటే ఒకటి కొంటే 2 ఫ్రీ, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అన్నారు.
రెండు free.
కానీ నేనైతే చక్కగా దాన్ని విభజించి చెప్పానండి. 7,000కి 3 చీరలు, అలాగే 5,000కి 2 చీరలు. క్లాత్ కూడా చాలా బాగుంది, మంచి రిచ్ లుక్లో ఉన్నాయండి. చక్కగా అవి కూడా ఫంక్షన్స్కి వాటికి యూజ్ చేసుకోవచ్చు. Thank you Anjaneyulu గారు. మీరు అలాగే ఇంకేమైనా జాయిన్ అయిన కొత్త చీరలు, ఇంకేమైనా హ్యాండ్లూమ్ శారీస్ నాకు వస్తాయని చెప్పారు మీరు.
Thank you madam వచ్చినందుకు. కంపల్సరీ మేడం.
కుప్పడం బోర్డర్ని లాస్ట్ టైం కొన్నవి.
ఇంకా పైన ఒక 14 నుంచి 20 పార్సల్స్ ఉన్నాయి, ఓపెన్ చేయని కంపల్సరీ మీకే పిలుస్తాను కంపల్సరీ.
మరి ఓపెన్ చేయగానే నాకు ఆ కుప్పడం చీరలు నాకు చెప్తే నేను షూట్ చేసి మీకు అందిస్తానండి. ఎందుకంటే నేను లాస్ట్ టైం 3000 చేంజ్లోనే కొన్నాను, గుర్తుంది కదా.
నాకు వచ్చినాయి అన్నమాట, ఓపెన్ చేద్దాం. ఈ క్రౌడ్లో ఏంటంటే
అవి మళ్ళీ ఇప్పుడు ఉన్నాయండి. నేను కావాలంటే ఆ రోజు ఆ చీర కట్టుకుని వచ్చి మీకు చూపిస్తాను, అప్పుడే మీకు నచ్చింది మీరు కొనుక్కోవచ్చు.
అంతే.
ఎవరికైనా యూట్యూబర్కి ఇచ్చారంటే ఊరుకునేది లేదు, నాకు ఇవ్వండి ఆ చీరలు. చాలా బాగున్నాయి, బెదిరించేశాను ఆంజనేయులు గారు. Thank you అండి.
Thank you madam,
anniversary సందర్భంగా మీకు నా శుభాకాంక్షలు.
thank you madam.
Thank you so much.